హలో ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. లాస్ట్ మినిట్ క్రిస్మస్ షాపింగ్ అని చెప్పేసి ఈరోజు ఇది సాటర్డే సండే వ్లాగ్ రెండు రోజులు కలిపి పెట్టేస్తున్నాను. మండే క్రిస్మస్ కదా, సో ఆ వ్లాగ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ దానికంటే ముందు వ్లాగ్స్ పెట్టేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంక ఈ వ్లాగ్ ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఇదేంటంటే ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టించేసి లవ్లీని మేము వెళ్ళిపోయాము చార్మినార్లో షాపింగ్ కోసం అని చెప్పి. గాజులు అలాగే లవ్లీ గోల్ చేస్తూ ఉందండి, చార్మినార్ తీసుకెళ్ళు చార్మినార్ తీసుకెళ్ళని. అందుకోసం అని చెప్పేసి వెళ్ళిపోయాం. మొత్తానికి బ్యాంగిల్స్ తెచ్చుకోవాలి. అలాగే ఫస్ట్ టైం చెప్పులు తీసుకుంటున్నాను అన్నమాట లవ్లీకి ఇక్కడ. ఎప్పుడు కూడా సెంట్రల్లో తీసుకొస్తాను, కానీ ఈసారి ఇక్కడ ఎందుకో తీసుకోవాలనిపించింది, సరే అని చెప్పి తీసుకున్నాం అన్నమాట. అంటే సెంట్రల్లో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా పిల్లలు తొందరగా ఎదిగిపోతున్నారు కదండి, ఎంత కాస్ట్ పెట్టినా అవి వేస్ట్ అయిపోతున్నాయి. అందుకోసం అని చెప్పి ఇంకా సర్లే ఇక్కడ తీసుకుందాం అని చెప్పి తీసేసుకున్నాం. మొత్తానికి అక్కడ ఒక జత అయితే తీసుకున్నాం. అండ్ స్ట్రీట్ షాపింగ్ ఏమైనా చాలా బాగుంటుంది, ఫ్రెండ్స్తో అయితే ఇంకా బాగుంటుంది నిజం చెప్పాలంటే, ఫ్యామిలీతో కాకుండా. అంటే ఫ్యామిలీలో హస్బెండ్ అయితే ఓకే, పిల్లలు ఉంటే మాత్రం చాలా చికాకు ఉంటుందండి. లవ్లీతో షాపింగ్ ఎప్పుడైతే అయిపోయింది అనుకున్నామో లేదో, ఈ మనుషులందరినీ చూసి అప్పటి నుంచి చికాకు మొదలెట్టింది, ఇంక ఇంటికి వెళ్ళిపోదామా ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పి. చార్మినార్ అంటే ఎప్పుడైనా చూడండి ఇంతే రష్ ఉంటుంది కదండి. బట్ పిల్లలకి అంత కన్వీనియంట్గా ఇష్టపడరు. కొంతమంది పిల్లలు బాగా ఇష్టపడతారు, కానీ ఈ లవ్లీలకి అస్సలు ఇష్టపడరు, ఎందుకో ఏమో. ఇన్నిసార్లు ఎన్నోసార్లు వచ్చాం కానీ చార్మినార్ వెనక సైడ్కి ఎప్పుడు రాలేదన్నమాట. మొత్తానికి మిలాన్ జ్యూస్ సెంటర్కి వచ్చాం. ఇటు సైడే మొత్తం అంతా షాపింగ్ ఉంది ఉంది. ఇన్ని సంవత్సరాలకు కానీ నేను ఇప్పుడే చూశాను. చాలాసార్లు చార్మినార్ చూశాను, కానీ ఊరికే చుట్టూతో రౌండ్ కొట్టేసి వెళ్ళిపోతాను. ఇటు సైడ్కి వెళ్తే మొత్తం షాపింగ్ అంతా ఇక్కడే ఉంది. కుర్తీస్ కానీ, బ్యాంగిల్స్ కానీ, శారీస్ కానీ, అలాగే మొత్తం అంటే చార్మినార్ అంటే బ్యాంగిల్స్ ఎక్కువ కదా, అంటే మట్టి బ్యాంగిల్స్ కానీ అన్నీ కూడా. సో అవన్నీ కూడా షాపింగ్ చేసుకుంటూ వచ్చాం. మొత్తానికి ఇంటికి వచ్చేసామండి లవ్లీ గోల్ భరించలేక. అక్కడ మిలాన్ జ్యూస్ సెంటర్లో మాల్బెర్రీ కోవా తినేసి వచ్చేసాం అన్నమాట. అది బాగా ఫేమస్ అనేసరికి ఇంకా తిన్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది సండే రోజు మార్నింగు. ఈరోజైతే చర్చికి వెళ్ళట్లేదు, ఎందుకంటే రేపు వెళ్దాం అని చెప్పేసి. మాకేం దగ్గర కాదు కదండి, వన్ అవర్ ట్రాఫిక్ ఉంటే కనుక ఈ టైంలో వెళ్తే కనుక వన్ అవర్ ఫ ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదన్నమాట, రేపు వెళ్దామని చెప్పేసి. ఈరోజు ఇంట్లో ముందు రోజు Preparations ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసుకుందాం. లాస్ట్ మినిట్ క్లీనింగ్, ఇల్లంతా కడుక్కోవడం, సర్దుకోవడం, ఇంటి చుట్టూ కడుక్కోవడం, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేద్దామని చెప్పి ఆగిపోయాం. ఇంట్లోనే ప్రేయర్ పెట్టేసుకున్నాం. ఆరాంగా టెన్ ఓ క్లాక్కి అట్లా లేసామండి. లేగానే ఇంకా మీకు నిన్న చార్మినార్లో తీసుకొచ్చిన హాల్ అయితే షేర్ చేస్తున్నాను. బ్యాంగిల్స్ తీసుకున్నాం ఇన్ని రకాలుగా. నెక్స్ట్ వచ్చేసి లవ్లీ కోసం ఈ త్రీ పేర్స్ తీసుకున్నాం చెప్పాల్సి వచ్చేసి, షూ అలాగే శాండిల్ టైప్ అన్నీ కూడా.
పింక్ వచ్చేసి టూ హండ్రెడ్ ఏమో, ఈ మధ్యలో ఉన్నవేమో ఫైవ్ హండ్రెడ్, వాటికి వారంటీ ఏమో ఇచ్చారు షాప్లో తీసుకున్నవి. ఇవేమో వన్ ఫిఫ్టీ అన్నమాట. <laughs> ఎలా ఉంది lovely Charminar street shopping experience అంటే? బాగుంది మమ్మీ, కానీ తలనొప్పి వచ్చేసింది మమ్మీ అని చెప్తుంది. ఇంక ఈరోజు బట్టలు ఉతుక్కున్నామండి, కొంచెం హెల్ హెల్ప్ చేశారు హరి గారు. కొన్ని మిషన్ వాష్ చేస్తాను, కొన్ని అయితే హ్యాండ్ వాష్ చేస్తాను. అలాంటివి హరి చాలా వరకు హెల్ప్ చేస్తారు నాకు. నెక్స్ట్ వచ్చేసి ఈ నూరు వరహాలు పింక్ చాలా బాగా పూసున్నాయండి. నీడ వచ్చేసి అంటే మొక్కలు ఎక్కువైపోయి అవి రావట్లేదు ఈ మధ్య, కానీ మార్చిన తర్వాత పువ్వులు వస్తున్నాయి. ఇదేదో లవ్లీకి ప్రాజెక్ట్ వర్క్ ఉందంటే ఇంక వేశాను. కొత్తిమీర వేసి చాలా రోజులైంది కానీ ఇంకా మొలకలు రాలేదు. సర్లే స్కూల్కి మళ్ళీ తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ పక్క ఉన్న దాంట్లో ఏమో వేసింది మొలకలు వచ్చేసాయి కదా. ఇవి వచ్చేసి చియా సీడ్స్ అండి. ఇవి త్రీ డేస్కి మనకు మొలకలు వచ్చేసాయి చక్కగా. కొత్తిమీర ఏమో ఇంకా రాలేదు, ధనియా అయితే. <laughs> సర్లే ఏదో ఒకటి స్కూల్కి తీసుకెళ్ళిపోతుంది అని చెప్పేసి అక్కడ పెట్టాము. యాక్చువల్లీ ఈరోజు తీసుకెళ్ళాలంట స్కూల్కి, బట్ ఈరోజు డుమ్మా అంటే నిన్న డుమ్మా కొట్టేసింది కాబట్టి మళ్ళీ తీసుకెళ్తాను మమ్మీ అని చెప్తుంది. లేదనుకుంటే ఇంట్లో ఉంచుకొని చూసుకుంటా ఉంటుంది అన్నమాట. క్రిస్మస్ ట్రీ ఇంకా ఆఫ్ చేయలేదు, ఆఫ్ చేయాలి. టైం టెన్ థర్టీ అట్లా అవుతుంది. అవి రెండు ప్యాకింగ్ ఉండే అవి వాళ్ళకి చేరిపోయాయి కూడా. బట్ ఆ రోజు వ్లాగ్ కాబట్టి ఇంకా అట్లా చూపిస్తున్నాను. ఏ రోజు కొరియర్స్ ఆ రోజు పంపిస్తామండి. ఒకవేళ ఈరోజు సింగిల్ కొరియర్ వచ్చినా సరే వెయిట్ చేయకుండా పంపిస్తాము. అన్నీ కూడా పంపించేసిన తర్వాత ట్రాకింగ్ ఇస్తాను. ఈ జడ కూడా తీసుకుంది, ఇదేమో టూ హండ్రెడ్ అలా అయింది. అలాగే సవరం తీసుకున్నానండి, పొడుగు జుట్టు కావాలని చెప్పేసి. లవ్లీకి పొడుగు జుట్టు ఉండే కదా, కానీ ఎందుకో కొంచెం హెల్త్ బాగాలేకప్పుడు జుట్టు మొత్తం రాలిపోయింది కాబట్టి కట్ చేయాల్సి వచ్చింది కదా. అందుకే ఇంకా సవరం కావాలంట, పెద్ద జుట్టేసి ఆ జడ కుచ్చు పెట్టాలని చెప్పింది. అందుకోసం అని చెప్పి సవరం కొన్నాను ఫస్ట్ టైం. ఇదేంటంటే షాంపూ వాటర్లో నానపెట్టానండి. ఎప్పుడైనా సరే మనం హెయిర్ యాక్సెసరీస్ ఎక్కడైనా తీసుకున్నప్పుడు ఇట్లాంటి సవరాలు కానీ ఏమైనా సరే ఇట్లా తీసుకున్నప్పుడు బన్ టైప్ కానీ ఏమన్నా వాటిని మనం డైలీ యూస్ చేసే షాంపూలో కొంచెం గోరువెచ్చని వాటర్లో కలిపి వాటిని కొంతసేపు నానపెట్టి వాష్ చేసి డ్రై అయిన తర్వాత యూస్ చేసుకోవాలి. లేకపోతే హెయిర్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. అండ్ అందుకోసం అని చెప్పేసి అలా నానపెట్టాను అన్నమాట. మీరు అలానే చేస్తారా? ఒకవేళ చేయకపోతే ఇంక నుంచి చేసుకోండి. నెక్స్ట్ ఈరోజు సండే కాబట్టి చికెన్ తీసుకొని వస్తానన్నారు హరి, సరే అని చెప్పాను. ఇంక టిఫిన్ ఏం చేస్తాం, పిల్లలు లేసరికి లెవెన్ అట్లా అయిపోయింది. ఒకేసారి బ్రష్ చేసుకొని లంచ్ చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా Preparations అయితే స్టార్ట్ చేసాము. రాగి ముద్ద చేసుకొని చికెన్ కర్రీ చేసుకుందాం సింపుల్గా.
రేపు ఎటు స్పెషల్స్ ఉంటాయి కదా క్రిస్మస్ కాబట్టి అనుకున్నాం. చికెన్ వద్దనేసారు హరి ఏమో, కానీ పిల్లలేమో తెచ్చుకుందాం అన్నారు. నేనేమో సర్లే పప్పు చేసేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంక పిల్లలు కావాలనేసరికి ఓకే అని తెమ్మన్నా అన్నమాట. అంటే ఈ మధ్య ఎప్పుడు చూసినా అప్పుడు చికెన్ ఎక్కువ తినేవాళ్ళం, ఇప్పుడు ఓన్లీ సండేసే. ఏదన్నా అకేషన్ అయితే కనుక మధ్యలో అన్నమాట. మిగిలిన టైం అంతా బోల్డ్ అని వెజిటేబుల్స్ తోటి అన్ని Preparations అవి. కొంచెం బిజీ ఉండడం వల్ల నేను వ్లాగ్స్ అనేటివి కంటిన్యూగా తీయలేకపోతున్నాను. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే ఖచ్చితంగా వ్లాగ్స్ డైలీ పెట్టాలి అని నిర్ణయించుకొని ఉన్నా. చూద్దాం ఎంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతానో. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కుక్కర్లోనే వండేస్తున్నాను రాగి ముద్ద కూడా. దానికోసం ఒక గ్లాస్, చిన్న గ్లాస్తో బియ్యం తీసుకొని వాటర్ అయితే ఎక్కువ వేసేసుకున్నాను. వన్ is to three రేషియోలో వేసుకోవాలన్నమాట. ఫోర్ అయినా వేసుకోవచ్చు. డబల్ వేసుకొని వాటర్ పెట్టేసుకుని కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టేశాను. అది కుక్ అయ్యేలోపు ఇంక ఇంకొక కుక్కర్లో కర్రీ చేసేస్తున్నాను. దీంట్లోకి బిర్యానీ మసాలాలు అంటే చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, షాజీరా, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దానికంటే ముందు కొంచెం పసుపు, ఉప్పు వేసేస్తే అవి తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ, అందుకోసం అని చెప్పి వేసాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అది కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇంకా టమాటా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు టమాటాలు కట్ చేయడం మాత్రం ఎప్పుడు హరినే హెల్ప్ చేస్తారు. ఎప్పుడైనా అంటే ఈ టైంలో ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతారు కదా, ఇప్పుడు నేనే చాప్ చేసుకుంటున్నాను. ఈ సండేలు సాటర్డేలు మాత్రం ఆయనే చేస్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి అంటే వేసిన స్పూన్తోనే కలిపేస్తున్నారు. ఇంకా ఏంటి హరి అది అంటే మళ్ళీ స్పూన్ మార్చారన్నమాట. నిజంగానే మా ఇద్దరు కన్వర్జేషన్ చాలా బాగుంటుంది. నాకే మధ్య మధ్యలో ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ వాయిస్ వింటుంటాను కదా, నవ్వు వస్తూ ఉంటుంది నాకు. నెక్స్ట్ ఇంకా చికెన్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాము. రీసెంట్గా రా వీడియో ఒకటి పెడితే చాలామందికి నచ్చింది అది. మీరు బాగున్నారా ముల్లే సరదాగా అని. ఉండేది ఒకటే లైఫ్ అండి, ఎందుకు. నెక్స్ట్ కొంచెం పసుపు వేసాను. ముందు పసుపు అయిపోయిందన్నమాట, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడే కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి కొంచెం వేసాను. నేను ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ టైప్ చికెన్ కర్రీ చేయడం చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఈ మధ్య ఇప్పుడు చూసినా కొంచెం చేసుకుంటే బిర్యానీ, లేకపోతే పలావ్ టైప్ ఈ టైపే చేసేసుకుంటున్నాం. అందుకే ఇంకా ఈరోజు చికెన్ అది కూడా రాగి ముద్దలో కాబట్టి కొంచెం వాటర్ వేసి చేసుకోవాలన్నమాట, మంచిగా గ్రేవీ ఎక్కువ ఉండేలాగా.
నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టేద్దాం. అన్నీ కలిపేసి వేసాను కాబట్టి ఇప్పుడు ఒక పది నిమిషాలు మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే వాటర్ చూడండి మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. మనం కొంచెం కూడా వాటర్ వేయలేదు కదా, కానీ వచ్చేస్తుంది అలా. ఇప్పుడు హైలో పెట్టి ఆ వాటర్ కొంచెం ఇంకేంత వరకు కుక్ చేసుకుంటా అన్నమాట. దానివల్ల ఏంటంటే స్మెల్ అనేది ఉండదు, చికెన్ బాగుంటుంది, అంటే నీచు వాసన అనేది ఉండదు అన్నమాట. ఆ వాటర్ ఇంకిపోయేదాకా కుక్ చేసుకొని దాంట్లోకి కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని అది ఇంకొంచెం దగ్గరికి ఇంకిన తర్వాత ఇంకా మసాలాలు వేసుకోవడమే. మా నెల్లూరు కారం, అలాగే చికెన్ మసాలా. ఇంతకుముందు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఎప్పుడో గరం మసాలాలు ప్రిపేర్ చేసుకునేదాన్ని అండి. బట్ ఇప్పుడైతే నేను చేసుకోవట్లేదు. నేను చేసుకునే ఇంట్లో మసాలాలు ఏమంటే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, ఇవి రెండే చేసుకుంటా. మెంతి పౌడర్ ఇలాంటివన్నీ చేసుకుంటానండి. గరం మసాలా కానీ చికెన్ మసాలా ఇవన్నీ నేను తెచ్చేసుకుంటాను బయట. ఆచి తెచ్చుకుంటాను, ఎవరెస్ట్ కూడా తెచ్చుకుంటాను. ఇవి రెండే నేను ఎక్కువ యూస్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి నేను పెరుగు వేయట్లేదు. పెరుగు వేస్తే కొంచెం చిక్కగా వండేస్తాను అన్నమాట. ఇప్పుడు నాకు పెరుగు లేకుండా టమాటాలు వేసేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని కొబ్బరి పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది గ్రేవీకి. కొంచెం థిక్గా అండ్ కొంచెం పల్చగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు లిడ్ పెట్టి కుక్ చేసేసుకోవాలి. ఇంత మాత్రం వాటర్ అయితే కావాలి ఖచ్చితంగా, సంగటి ముద్ద కాబట్టి. అలాగే మా ఫ్రెండ్ ఇంతలోప పూరి ఇచ్చిందన్నమాట. తను పూరి చేసింది. మేము లేసిందే లేట్ అని తెలిసేసరికి పూరి ఉంది తిను అంటే ఇంక సరే నేను తీసుకున్నాను, పిల్లలకి వేద్దామని చెప్పేసి. వాళ్ళు తింటారు ఇష్టంగా రాగి ముద్ద, బట్ లంచ్కి అయితే తింటారు కానీ ఎంతైనా ఇది మార్నింగ్ టైమే వాళ్ళకి, అంటే లేవగానే టిఫిన్ చేయాలి, తర్వాతే లంచ్ అన్న ఇదిలో ఉంటారు అలా. నెక్స్ట్ అయితే రాగి ముద్ద కూడా చేయాలి. అన్నం అయితే అయిపోయింది. ఇంతలోప సంక్రాంతికి ఏం పిండి వంటలు చేయలేదండి, ఎందుకంటే మేమే కదా అందుకోసం అని చెప్పేసి. వీళ్ళు చేస్తానన్నా కూడా వద్దనేసారన్నమాట, ఎందుకు మమ్మీ అనేసి. సరే అని చెప్పేసి తెచ్చేసుకున్నాము. చెకోడీలు, కొన్ని అరిసెలు, అలాగే కారాస్ మిక్చర్, అది మురుకులు, చక్రాల్లాగా ఉండే మురుకులు అండ్ బొరుగు ముద్దలు ఇవి తెచ్చుకున్నాం. హరి ఇంకా ఏమన్నా తీసుకురావాలని అడిగారు. అవే అంటే ఎందుకో పిల్లలు తినట్లేదు, నేనే తినాల్సి వస్తుంది. నాకేమో వాళ్ళు ఉండి తింటే ఆ సరదా వేరుంటుంది, ఒక్కదాన్నే తినడానికి నాకు అసలు ముందే ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే బోల్డ్ అన్నీ ఉన్నాయి, అవి అట్లే ఉన్నాయి ఇప్పటిదాకా కూడా.
కదలట్లేదు డైనింగ్ టేబుల్ మీద నుంచి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయిపోయింది అండ్ రాగి ముద్ద కూడా కలిపేసుకున్నాను. హరి హరి బయట వెళ్ళేసరికి లక్కీ హెల్ప్ చేశాడు అనమాట ఈ షూట్ అంతా, అలాగే రాగి ముద్ద కలుపుకోవడానికి అన్నిటికి కూడా. హరి ఏమో హెయిర్ కట్కి వెళ్ళారన్నమాట. హెయిర్ కట్ చేసుకొని వచ్చుకుంటాను రేపు పండగ కదా అని చెప్పేసి. ముందు రోజు Preparations అయితే ఇలా అయ్యాయి. అండ్ క్రిస్మస్ వ్లాగ్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి మీకు రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి లేదంటే టెన్ థర్టీకి అట్లా పెడతాను చూడండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇంకా ఈ రాగముద్ద తినేసి ఇంకా హ్యాపీగా లవ్లీకి మెహందీ పెట్టాలి. అండ్ ఆర్డర్స్ ఉన్నాయి కదా, అవి ప్యాకింగ్ చేయాలి. ఈ రో రెండు టూ డేస్ హాలిడేస్ కాబట్టి నెక్స్ట్ డే ఇంకా అవి పంపించేసి ట్రాకింగ్ అనేది ఇవ్వాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. ప్రతి వీడియోలో చెప్పేదే, వీడియో చూడగానే లైక్ చేయండి, అప్పుడు వేరే వాళ్ళకి అది రీచ్ అవుతుంది ఖచ్చితంగా, అంటే నచ్చితేనే లేండి. నెక్స్ట్ అయితే రాగిముద్ద తినేసామండి అందరం. లవ్లీకి ఇది ఒక్కటి పెట్టేసిన తర్వాత ఇంకా చూపెట్టమని చెప్పి, ఏం మమ్మీ షూట్ చేసుకోవట్లేదు అని. ఇంతసేపు ఎవరు షూట్ చేసుకుంటారా, రెండు చేతులకు పెట్టేసిన తర్వాత చూపిస్తానంటే అలా కాదంట. సరే అని చెప్పేసి ఇంకా కెమెరా తీసుకొచ్చాను. ఇంకా ఈ టూ అయితే ఆర్డర్ అయితే ప్యాకింగ్ చేశాను. ఈ రెండు రోజుల నుంచి అయితే ఆర్డర్స్ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే కొంతమంది వెయిట్ చేస్తారు కానీ కొంతమంది ఉండరు, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని అంటూ ఉంటారు, అందుకోసం అని చెప్పేసి. హాలిడేస్ కదా అందుకని. ఇంకా హాలిడే అయిపోయాక ఏంటంటే ఈరోజు ఆర్డర్స్ తీసుకున్నవి ఒకవేళ ఈవినింగ్ కనుక అయితే హరి మార్నింగ్ ఇంట్లో ఉంటారు కాబట్టి నేను హరి వచ్చిన తర్వాత మేము పంపిస్తాం అన్నమాట. మేము పంపించాక ఆ రోజే వాళ్ళు ట్రాకింగ్ ఇచ్చేస్తారు, ఇంకా అప్పుడే డిస్పాచ్ కూడా చేసేస్తారు. నెక్స్ట్ డేకి కొరియర్స్ వెళ్ళిపోతాయి హైదరాబాద్ అలాగే కొన్ని ఏరియాల్లో. కొన్నిటికైతే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా ఉంటాయి అంతే. నేనైతే అన్నీ కూడా ట్రాకింగ్ ఇస్తాను అండ్ ప్రతిదీ కూడా అప్డేటెడ్గా ఉంటాను. సో చాలామంది బిలీవ్ చేసి షాపింగ్ చేస్తున్నందుకు thank you so much అండి. రీసెంట్గా నైటీ వీడియో కూడా పెట్టున్నాను, కావాలనుకుంటే చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోర్ ఆర్డర్ చేసిన వాళ్ళకి టూకి మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాను, టూ ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను.